హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఐఆర్ మరియు పిఆర్సి గురించిన తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. సో అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఈ వీడియోని దయచేసి వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. తోటి ఉద్యోగ పెన్షనర్స్ మిత్రులతో పిఆర్సీ గురించిన పూర్తి సమాచారం, పన్నెండవ పిఆర్సీ అమలు, కమిషనర్ నియామకం, డేట్ ఫిక్స్, తాజా సమాచారం. ఇక విషయానికి వచ్చినట్లయితే మనకు ముఖ్యంగా ఐఆర్ అంటే ఇంటీరియం రిలీఫ్, ఐఆర్ గురించి చూద్దామండి. సో అలాగే ఫిట్మెంట్, ఈ రెండింటి మధ్య తేడాలు అయితే ఫస్ట్ చూద్దాము. ఇక revised pay scale under P R C లేదా ఆర్పిఎస్ అని మనం చూస్తూ ఉంటాము. ప్రస్తుతం మనము R P S two thousand twenty two స్కేల్లో ఉన్నాము. ఆర్పిఎస్ అంటే రివిజ్డ్ పే స్కేలు. అసలు ఎందుకు ఇలా స్కేల్ రివైజ్ చేస్తూ ఉంటారు అని, వాస్తవానికి మనకు పిఆర్సి అనేది జీతం పెంచే ప్రక్రియ పరిగా పరిగణలోకి తీసుకుంటాము. వాస్తవానికి ఉద్యోగుల జీతభత్యాలు పెంచే ప్రక్రియ ఇది కాదు. ఇప్పటికీ మనకు పదకొండు సార్లు అయితే వేతన సవరణ జరిగింది. ఒకవేళ ఇలా వేతన సవరణ జరగకుండా డిఏలే పెంచుకుంటూ పోతే, అంటే డిఎన్ఎస్ అలవెన్స్ ఇచ్చుకుంటూ పోతే మీ బేసిక్ అనేది నాలుగైదు అంకెలు కాకుండా ఐదు రూపాయలు లేదా పది రూపాయల్లోనే ఉండేది. ఎప్పుడైతే స్టార్టింగ్లో బేసిక్ ఉండేదో అదే బేసిక్లో మార్పు లేకుండా ఉండేది. డిఏ మాత్రము ఫైవ్ థౌజండ్ పర్సెంట్ లేదా టెన్ థౌజండ్ పర్సెంట్గా అయితే వెళ్ళిపోయేది. సో ఇలా ఉండటం వల్ల లెక్కించడం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే బేసిక్ ఆధారంగా ఇచ్చే ఇతర అలవెన్స్లు ఏవైతే ఉంటాయో అవి కూడా హేతుకరంగా అయితే ఉండవు. కాబట్టి నియతకాలికంగా ఇలా బేసిక్ పేకు అదనంగా ఇచ్చే డిఏని బేసిక్లో కలిపేసి కొత్త బే కొత్త పేని అయితే నిర్దేశించి డిఏను జీరో చేయడమే వేతన సవరణ. దీన్నే మనము పిఆర్సి అంటాము. దీంతో పాటుగా కాల అనుగుణంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పోస్టులను విధించి దృష్టిలో ఉంచుకొని, అలాగే ప్రభుత్వ ఆర్థిక వనరులను దృష్టిలో ఉంచుకొని ఉద్యోగుల జీత భత్యాలు, ఇతర అలవెన్స్లు మొదలైన సిఫార్సులు చేస్తూ ఉంది. ఇక్కడ ఫిట్మెంట్ అనేది పిఆర్సీలో పిఆర్సీ ప్రక్రియలో ఉద్యోగుల జీత భత్యాలు పెరగడానికి అవకాశం కల్పించే ఫ్యాక్టర్ని మనము ఫిట్మెంట్ అంటాము. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ముందు పిఆర్సీలో ఈ ఫిట్మెంట్ అనేది మనకు కనపడదు. ఆ పిఆర్ ఆ పిఆర్సీలో మొదటి పిఆర్సీగా పది శాతం ఫిట్మెంట్ నందమూరి శ్రీ తారక రామారావు గారు, సీనియర్ తారక ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి కాలంలో ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. తదుపరి పిఆర్సీలో అనగా పంతొమ్మిది వందల తొంభై మూడు పిఆర్సీలో పది శాతము ఫిట్మెంటు, అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పిఆర్సీలో ఇరవై ఐదు శాతం ఫిట్మెంటు, రెండు వేల ఐదు పిఆర్సీలో పదహారు శాతం ఫిట్మెంటు, రెండు వేల పది పిఆర్సీలో ముప్పై తొమ్మిది పర్సెంట్ ఫిట్మెంటు, రెండు వేల పదహైదులో అత్యధికంగా నలభై మూడు శాతం ఫిట్మెంటు, రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడు శాతం ఫిట్మెంటు. అయితే ఇక్కడ మనకు రివర్స్ పిఆర్సీ జరిగింది. సో ఈ విధంగా ఫిట్మెంట్లు మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సో పిఆర్సీ అమలు అనేది ఆలస్యం అవుతున్నప్పుడు అందులో కలిగే లబ్ధి సర్దుబాటు అయ్యేలాగా ఇంటీరియం రిలీఫ్ మధ్యంతర భృతిగా కొంత అయితే ఇవ్వడం జరుగుతుంది. సో రెండు వేల ఐదు పిఆర్సీ వరకు ఎక్కువ ఆలస్యం కాకుండా అమలు అయ్యేవి, అందువల్ల ఐఆర్పై పెద్దగా దృష్టి ఉండేది కాదు. అలాగే పిఆర్సీలు అమలు చేసినప్పుడు రివైజ్ చేసిన రోజు నుండి కాకుండా బకాయిలు కొంత పీరియడ్కు నోషనల్గా ఇస్తారు. ఇలా పిఆర్సీలో బకాయిలను కోల్పోయిన నెలలను పిఆర్సీల వారీగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ విధంగా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సున్నా, ఏమీ లేదు, ఆలస్యమే కాలేదు. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై మూడులో తొమ్మిది నెలలు ఆలస్యం. ఈ విధంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొమ్మిది నెలలు, రెండు వేల ఐదులో ఇరవై ఒక్క నెలలు, రెండు వేల పదిలో పంతొమ్మిది నెలలు, రెండు వేల పదహైదులో పదకొండు నెలలు, రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఒక్క నెలలు, మొత్తం నలభై రెండు నెలలు అయితే రాలేదు. అందులో ఇరవై ఒక్క నెలలు రావు, మరొక ఇరవై ఒక్క నెలలు ఎప్పుడు వస్తాయి అనేది తెలియని పరిస్థితి. అలాగే ఐఆర్ పొందని పీరియడ్ని పిఆర్సీల వారీగా ఇప్పుడు మనం చూద్దాము. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జీరో, పంతొమ్మిది వందల తొంభై మూడులో జీరో, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జీరో, రెండు వేల ఐదులో ఇరవై నెలలు, రెండు వేల పదిలో మూడు నెలలు, రెండు వేల పదహైదులో ఆరు నెలలు, రెండు వేల ఇరవై రెండులో పన్నెండు నెలలుగా అయితే ఐఆర్ పొందని పీరియడ్స్ పిఆర్సీల వారీగా ఈ విధంగా ఉన్నాయి. ఇక పిఆర్సీ అనేది కేవలం వేతన పెంపు కోసం మాత్రమే కాదు, ఉద్యోగులు ఈరోజు పొందుతున్న అనేక సౌకర్యాలు పిఆర్సీల సిఫార్సుల ఆధారంగా వచ్చినవే. సో పదోన్నతి పొందిన వారికి ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి ప్రకారంగా వేతన స్థిరీకరణ, ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్లో మొదట పదేళ్ళు, పదహైదేళ్ళు, ఇరవై రెండేళ్ళు ఉండేది. తర్వాత ఎనిమిది, పదహారు, ఇరవై నాలుగు ఏళ్ళుగా అయితే పంతొమ్మిది వందల తొంభై మూడులో మార్చడం జరిగింది. తర్వాత ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు సంవత్సరాలకు మార్చడం జరిగింది. ఇటీవల ముప్పైని కూడా యాడ్ చేశారు. రెండు వేల ఇరవై రెండులో ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ముప్పై ఏళ్ళుగా అయితే మార్చడం జరిగింది. ఈఎల్ నిల్వ ఒకప్పుడు ఎర్న్డ్ లీవ్కి సంబంధించి ఒకప్పుడు నూట ఎనభై రోజులు మాత్రమే ఉండేది. తర్వాత రెండు వందల నలభై రోజులకు, ఆ తర్వాత మూడు వందల రోజులకు ఈఎల్ను అయితే మనము నిల్వ ఉంచుకోవచ్చు ఎర్న్డ్ లీవ్స్.
రిటైర్మెంట్ సమయంలో ఈఎల్స్ ఎన్ని ఉంటే అంత గరిష్ట పరిమితికి లోబడి ఎన్కాష్ చేసుకునే అవకాశం ఉండేది. తర్వాత ఈఎల్ మూడు వందల కన్నా తక్కువ ఉంటే మిగిలిన బ్యాలెన్స్ను హెచ్పిఎల్ నుంచి ఎన్కాష్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఇక మెటర్నిటీ లీవ్ ఒకప్పుడు తొంభై రోజులుగా ఉండేదాన్ని ఇప్పుడు నూట ఇరవై రోజులు, తర్వాత నూట ఎనభై రోజులు గరిష్టంగా ఇప్పుడైతే కొనసాగుతోంది. పెనాల్టీ సో పెటర్నిటీ లీవ్స్ అసలు ఉండేదే కాదు. రెండు వేల ఐదు పిఆర్సీ సిఫార్సుల మేరకు అయితే ఈ విధంగా బెనిఫిట్స్ రావడం జరిగింది. సో పిఆర్సీ అంటే జీత వేతనం పెరగడమే కాదు, ఇక అలవెన్స్లు కూడా, అంటే ఈ విధంగా లీవ్స్ ఇవి అలవెన్స్లు అయితే అన్నీ పెంపొందించడమే. సో చైల్డ్ కేర్ లీవ్ ఇప్పుడు రెండు వేల పదహైదు పిఆర్సీలో మొదటిసారిగా అరవై రోజులు కల్పించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు పిఆర్సీలో దీన్ని నూట ఎనభై రోజులకైతే పెంచడం జరిగింది. ఇక హెచ్ఆర్ఏ ఎనిమిది పన్నెండు ఇరవై ఉండేది ఇరవై శాతంగా. హౌస్ రెంటల్ అలవెన్స్ అయితే ప్రస్తుతము ఈ విధంగా కంటిన్యూ అవుతుంది. సో దీన్ని మళ్ళీ పన్నెండు పద్నాలుగు పాయింట్ ఐదు ఇరవై శాతం చేశారు రెండు వేల పదిలో. తర్వాత పది పన్నెండు పదహారుకు తగ్గించడం జరిగింది రెండు వేల ఇరవై రెండులో. సో గ్రాట్యుటీ పరిమితి పిఆర్సీలో పెంచుతారు. మొదటి మొదట్లో గ్రాట్యుటీ లెక్కింపుకు కేవలం బేసిక్ని మాత్రమే తీసుకునేవారు. తర్వాత డిఏని కూడా కలిపి లెక్కించేవారు. పెన్షనర్లకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఫిట్మెంట్ కాకుండా అదనంగా రెండు శాతం, అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఆరు మధ్య రిటైర్ అయిన వారికి అదనంగా రెండు శాతము, అలాగే మూడు శాతం ఎవరికంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు మధ్య రిటైర్ అయిన వారికి. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కన్నా ముందు రిటైర్ అయిన వారికి ఆరు శాతంగా వెయిటేజ్ ఇచ్చారు. సో తర్వాత డెబ్బై ఏళ్ళ వయసు దాటిన వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వడం మొదలు పెట్టారు. దీన్ని మనము ఏపీక్యూ అంటున్నాం. ఇంకా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పిఆర్సీకి ముందు ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకున్న వారికి, అదనపు విద్యా అర్హత కలిగిన వారికి అదనపు ఇంక్రిమెంట్లు పర్సనల్గా ఇచ్చేవారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పిఆర్సీ వాటిని నిలిపివేయాలని సిఫార్సు చేసింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో పిఆర్సీలో మాస్టర్ స్కేల్ ఇంట్రడ్యూస్ చేశారు. అంతకుముందు ఉన్న పే స్కేల్లో చాలా కాంప్లెక్సివ్గా ఉండేది. ఆ పే ఫిక్సేషన్లు ఎక్స్పర్ట్స్ మాత్రమే అర్థమయ్యే విధంగా ఉండేవి అప్పట్లో. ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పిఆర్సీ నుంచి డిఏ స్థిరంగా ఉండటం మొదలైంది. అంతకుముందు ఒక్కో బేసిక్కి ఒక్కో విధమైన డిఏ రేట్ అనేది ఉండేది. అలాగే ఇప్పుడు ఆరు నెలలకు ధరల పెరుగుదలను బట్టి డిఏను నిర్ధారిస్తూ ఉంటారు. ప్రతి ఆరు నెలలకు అంటే సంవత్సరానికి రెండు సార్లు గరిష్టంగా డిఏ డిఆర్లు అయితే పెరుగుతాయి. సో ఒకప్పుడు డిఏ రేటు రెండు పాయింట్ ఐదు స్థిరంగా ఉండేది. అయితే ధరల పెరుగుదలను బట్టి కొన్నిసార్లు మూడు నెలలకు పెరిగితే కొన్నిసార్లు ఏడాదికి పెరిగేది గతంలో.
ప్రతి పీఆర్సీల స్పెషల్ పే అలవెన్స్ పెంపు ఉంటుంది. అలాగే కొత్త వారికి అలవెన్స్లు సిఫార్సు చేయడం అవసరం లేదనుకుంటే నిలిపివేయాలని సిఫార్సు చేయడం జరుగుతుంది. మా పోస్టులకు ఉండే బాధ్యతకు మాకు ప్రొవైడ్ చేసిన పే స్కేల్ సహజంగా లేవని పెంచాలని ఈ విధంగా రిప్రజెంట్ రిప్రజెంటేషన్లు ఇస్తే అవి హేతుబద్ధంగా ఉంటే వాటిని పెంచడానికి సిఫార్సు చేస్తారు. సో పీఆర్సీ అంటే మనకు జీతంలో పెరుగుదల మాత్రమే కాదు, ఈ విధంగా పీఆర్సీ అంటే ఎన్నో బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. సో ఇకపోతే what about twelfth P R C అనే విషయానికి వచ్చినట్లయితే పన్నెండవ పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వం మొదటగా కమిషన్ను ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో కమిషన్ను త్వరలో ఒక రెండు మూడు నెలల్లో కమిషన్ అయితే ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తుందండి. సో ఈ విధంగా పన్నెండవ పీఆర్సీకి సంబంధించి కమిషన్ ఏర్పాటు పూర్తయిన తర్వాత మనకు ఆ నివేదికకు ఒక సంవత్సరం గరిష్టంగా సమయం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా మనకు ఈలోపు ఐఆర్ను ప్రకటించాలని అయితే ప్రభుత్వం భావిస్తోంది. సో ఐఆర్ అనేది ప్రభుత్వము ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ప్రకటించే యోచనలో ఉంది. కానీ ఉద్యోగ పెన్షనర్లంతా కూడా ఐఆర్ను ముప్పై నుంచి ముప్పై ముప్పై ఐదు శాతం వరకు అయితే ఆశిస్తున్నారు. సో మరి చూడాలి ప్రభుత్వం ఎంత ఇస్తారు అనేది. సో ఇక పీఆర్సీ అనేది ఎప్పుడు అమలైనప్పటికీ కూడా రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అయితే అమలు కావాల్సి అయితే ఉంది. అప్పటి డిఏ డిఆర్ ఎంత ఉంటే అంత బేసిక్లో మెర్జ్ అవుతుంది. సో కాబట్టి మనకు పన్నెండవ పీఆర్సీకి సంబంధించి కూటమి ప్రభుత్వంలో శుభవార్త అయితే రానుంది. ఎందుకంటే ఈ ఐదేళ్లలో పన్నెండవ పీఆర్సీ అమలు అయిపోయి ఉంటుంది. సో కాబట్టి త్వరితగతిన మరొక రెండు నెలల్లో అట్లా మనకు కనుక పీఆర్సీ నియమించినట్లయితే నివేదిక రావడానికి రెండు వేల ఇరవై ఐదు చివరిలో అయితే రావడం జరుగుతుంది. సో రెండు వేల ఇరవై ఆరు మొదటి నుంచి కనుక ఆ పీఆర్సీని అమలు చేసినా కూడా మనకి ఈలోపు ఐఆర్ ప్రకటించడం తథ్యం అని అయితే చెప్తున్నారు. సో ఉద్యోగ పెన్షన్లతో రాష్ట్ర ప్రభుత్వాలు త్వరలో సమావేశం అవ్వాలి. ఇంతవరకు అయితే ఎటువంటి సమావేశాలు జరగలేదు. కానీ ఇక మీదట ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొత్త ప్రభుత్వం కాబట్టి ఉద్యోగ పెన్షనర్స్ అంతా కూడా కొద్దిగా సమయాన్ని అయితే కేటాయించారు, కొత్త సహనంతో అయితే ఉన్నారు. సో త్వరితగతిన ప్రభుత్వం వీటన్నిటిని చెల్లించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ పీఆర్సీకి సంబంధించిన తాజా సమాచారము. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో షేర్ చేయండి. Thank you for watching this video.